సత్తెనపల్లిలో వినాయక చవితి సందడి ఏ విధంగా ఉందో మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు అక్కడ నుంచి. కృష్ణ.
Thank you. ఒకప్పుడు వినాయక విగ్రహాలు, భారీ విగ్రహం అంటే కేవలం ఖైరతాబాద్ ఉండేది. కానీ ఇప్పుడు telugu రాష్ట్రాల్లో భారీ విగ్రహాలు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఉన్నాం. సత్తెనపల్లిలో ఉన్నటువంటి 61 అడుగుల విగ్రహం మనకు ప్రస్తుతం ఇది నాగార్జున కాలనీ అంటారు. ఈ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం వినాయక విగ్రహం మనం చూస్తున్నాం. చిన్న వినాయక విగ్రహం మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు ఒక అడుగు విగ్రహం మాత్రమే పెట్టారు. కానీ ఇప్పుడు అది అంటే సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ ఒక 61 అడుగులకు ప్రస్తుతం అయితే చేరుకుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అగరబత్తీల దగ్గర నుంచి, అంటే స్వామివారికి పెట్టినటువంటి అగరబత్తీ దగ్గర నుంచి ప్రతిదీ భారీగానే ఏర్పాటు చేశారు. 7 అడుగుల అగరబత్తీని కూడా ఇక్కడ ఏర్పాటు చేసడం జరిగింది. అదేవిధంగా 61 కేజీల లడ్డూను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతా ఉన్నారు. భారీ వినాయక విగ్రహాన్ని ఇప్పుడైతే పెట్టారు. అసలు కమిటీ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎప్పటి నుంచి ఈ వినాయక విగ్రహాలు పెడతా ఉన్నారు? 61 అడుగుల విగ్రహం పెడతానికి కారణం ఏంటి?
సార్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సత్తెనపల్లి పల్నాడు జిల్లాలోని మన సత్యసాయి యూత్ ఆధ్వర్యంలో 14వ సంవత్సరం ఇది మనం స్వామివారి గణపతి మండపం ఏర్పాటు చేయటం. మొదటగా స్వామివారి ఒక అడుగు ఎత్తులో మనం నిర్మించడం జరిగింది. స్వామివారి కృపా కటాక్షాలు మన ఎందు బాగున్నాయి అనుకుంటా, అందువల్లనే స్వామివారు ఒక అడుగు నుంచి 61 అడుగు దాకా ఎదగటం జరిగింది. చిన్నప్పటి నుంచి ఇదే పందిరిలో పెట్టుకుంటూ లోకల్గా మన అందరు సపోర్ట్ ఇస్తూ, అన్న వాళ్ళు అందరూ బాగా సపోర్ట్ ఇస్తూ చేయాలి చేయాలి. ఒక ఖైరతాబాద్ వినాయక చవితి అంటే ఒక ఖైరతాబాద్, ఒక గాజువాక, ఒక విజయవాడ, ఫ్యూచర్లో సత్తెనపల్లిలో నుంచి కూడా, పల్నాడు జిల్లాలో నుంచి కూడా మేము కూడా గణపతి ఫేమస్ ఏరియాల్లో ఒక ఏరియాగా మేము దీన్ని, ఈ లెగసీని ఇంటే కంటిన్యూ చేద్దామని ఈ సంవత్సరంతోనే ఎకో ఫ్రెండ్లీ, ఎట్లయినా ప్రకృతికి కొద్దిగా నష్టం వాటిల్లకుండా మట్టి, వెదురు బొంగులు, వరిపొట్టు, తాళ్లుతోనే మేము ఈ గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం 35 రోజుల కాలంలోనే ఎంత కొద్దిగా తుఫాన్ వచ్చింది, మొన్న 29వ తారీఖు వచ్చిన తుఫాను, వీటిని కూడా ఎదుర్కొని, బలమైన గాలులను కూడా ఎదుర్కొని స్వామివారి మీద ఉన్న నమ్మకంతో మళ్ళీ స్వామివారు కొద్దిగా వర్షానికి కదిలినా కానీ టయానికైతే మేము భక్తులకి అందించగలిగాము. చాలా ఆనందంగా ఉంది ఈ విషయంలో. అందులో
ఖైరతాబాద్కి పోటీ పడుతున్నారు, వచ్చే సంవత్సరం దాన్ని బీట్ చేస్తారా లేకపోతే ఆ స్థాయిలో పెడతారా?
ఇంకా వాళ్ళు బాగా చేస్తారు, వాళ్ళు ఏర్పాటు చేసి వాళ్ళు మాకంటే ఎక్కువ అనుభవం హైదరాబాదు. అదే ప్రయత్నం అయితే మేము చేస్తాం. ఏది అక్కడైనా భగవంతుడు, ఇక్కడైనా భగవంతుడే. మా ఏరియాలో సేమ్ అంత ఘనంగా స్వామివారిని, మా పల్నాడు ప్రాంతాన్ని భారతదేశంలో గణపతికి ఒక ఫేమస్, మంచి ఫేమస్గా గణపతి ఉత్సవాలు అయితే ఇక్కడ జరుగుతాయని,
మొదట ఎన్ని అడుగుల విగ్రహం పెట్టారు, ఇప్పుడు ఎన్ని అడుగులు విగ్రహం?
మొదట అడుగు విగ్రహం దగ్గర నుండి స్టార్ట్ చేసాం. లాస్ట్ ఇయర్ 20 అడుగుల దాకా వచ్చాము. ఇప్పుడు 71 అడుగు దాకా వచ్చాము, 61 అడుగు దాకా వచ్చాము. సత్యసాయి కమిటీ అనే ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. Sattenapalle లో కొంచెం పేరుగాంచాలి కాబట్టి రావాలి కాబట్టి ఇలా పెడుతున్నాము. అదేవిధంగా జనాలు కూడా బాగా వస్తున్నారు బయట నుండి. ఇప్పటికే కొంచెం బాగా అమ్మతం అయింది. అది.
సో మీ ప్రాంతంలో పెట్టేటువంటి విగ్రహం ఇప్పుడు దాదాపు 61 అడుగులు జరిగింది. ఎలా చెప్తారంటే ఎప్పుడు ఒక అడుగు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు 61 అడుగులకు వచ్చింది, ఎలా చెప్తారు?
ఇది చాలా ఆనందించాల్సిన విషయం. ఒక అడుగు నుంచి 61 అడుగుల దాకా ఏర్పాటు చేయడం జరిగింది. 40 డేస్ నుంచి కష్టపడతా ఉన్నారు, వర్షాలు పడతా ఉన్నాయి. ఇదంతా ఈకో ఫ్రెండ్లీగా చేయడం జరుగుతుంది. దీన్ని ఇక్కడే 9 రోజు నిమజ్జనం చేసి ఈ మట్టిని రైతులకి, భక్తులకి అందరికీ ఇస్తాము. ఈ 9 రోజులు పూజలు అందుకొని ఆ మహిమ అంతా ఆ విగ్రహంలో, ఆ మట్టిలో ఉంటుంది. దీనికి చాలా సంతోషిస్తున్నాం. వచ్చే సంవత్సరం ఇదే లెగసీని మెయింటైన్ చేసి ఇంకా అద్భుతంగా చేయాలని చెప్పని అనుకుంటున్నాం.
మీ ప్రాంతంలో ఇంత పెద్ద విగ్రహం పెట్టడం ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. 61 విగ్రహం పల్నాడు జిల్లాలోనే ఎవరు ఏం పెట్టలేదు కదా. నాగార్జున నగర్ కాలనీలోనే ఫస్ట్ టైం పెట్టాము సత్తెనపల్లిలో. మాకు చాలా ఆనందంగా ఉంది. భక్తులు కూడా బాగా వస్తున్నారు. 61 కేజీల లడ్డూని కూడా మేము ఏర్పాటు చేశాము.
సో అంతకుముందు ఎన్ని అడుగులు చూశారు మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో?
లాస్ట్ ఇయర్ 13th year కాబట్టి 13 ఫీట్ చేశాము.
30 అడుగులు పెట్టారా?
దానికోసం
13.
13.
13 అడుగులు చేశాము.
ఈసారి 61 పెట్టారు.
61 పెట్టాము. ఇక్కడే ఒక నెల క్రితం నుంచి ఇక్కడే ఏర్పాటు చేసి మొత్తము అన్నీ తెచ్చి గడ్డి అవన్నీ తెచ్చి ఏర్పాటు చేశాము.
మీరు చెప్పండి, మహిళలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు చేస్తారు ఇంట్లోనే, ఇప్పుడు ఇంత పెద్ద విగ్రహం పెట్టారు, ఎట్లా అనిపిస్తుంది మీ ప్రాంతంలో?
బాగుందండి సార్, సంతోషంగా ఉందండి. హరిగారి సారథ్యంలో నాగార్జున పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని నాగార్జున నగర్లో ఉన్నటువంటి 14 అడుగుల
14వ సంవత్సరం.
వార్షికోత్సవం.
మొత్తంగా ఈ ప్రాంతంలో అయితే ఒక అడుగు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు 61 అడుగులకు చేరుకుంది. రాబోయే రోజుల్లో దీని హైట్ ని మరింత పెంచేటువంటి ప్రయత్నం చేస్తామని నిర్వాహకులు చెప్తున్నారు. మొత్తంగా 40 రోజులైతే కష్టపడ్డారు. దీనికి సంబంధించి ఒక 50 మంది కార్మికుల వరకు ప్రతిరోజు కష్టపడి ఇప్పుడు 40 రోజుల్లో పూర్తి చేయడం జరిగిందనేది నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు 61 కేజీల లడ్డూను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని వేలం ద్వారా రాబోయే అంటే 9వ రోజు వేలం నిర్వహించి ఆ తర్వాత ఇక్కడే స్వామిని నిమజ్జనం చేస్తామని నిర్వాహకులు చెప్తున్నారు. Over to Hyderabad.
Right, thank you Krishna.